రీసెంట్గా Indian Cabinet Committee on Political Affairs వీళ్ళందరూ సమావేశమైనప్పుడు ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. దేశంలో కుల గణన చేయాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏదైతే ఉందో చాలా ఊహించినటువంటి అనూహ్యమైన మీడియాకు కానీ, రకరకాల రాజకీయ పార్టీకి కానీ, రాజకీయ ప్రత్యర్థులకు కానీ, విశ్లేషకులకు కానీ, ఇట్లా ఎవ్వరికీ వాళ్ళ అంచనాలకు అందనటువంటి ఒక నిర్ణయాన్ని ప్రభుత్వం ప్రకటించింది. దీనిని దేశంలో ఉన్నటువంటి ఏ పార్టీ కూడా వ్యతిరేకించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇది కావాలని కాంగ్రెస్ ఎప్పటి నుంచో అడుగుతోంది, ఇది చేయాలని సమాజ్వాదీ పార్టీ అడుగుతోంది, లాలా ప్రసాద్ యాదవ్ అడుగుతున్నారు, ఆర్జేడీ అడుగుతోంది, మిగతా మిగతా పార్టీలు కూడా ఎప్పటి నుంచో అడుగుతున్నాయి. కాబట్టి అందరూ అడుగుతున్నారు కాబట్టి ఎవరూ వ్యతిరేకించలేనటువంటి పరిస్థితి. జనాభా లెక్కలలో కులగణన కూడా చేర్చబోతున్నట్టు నరేంద్ర మోడీ నిర్ణయం తీసుకున్నారు. Cabinet Committee of Political Affairs నిర్ణయం తీసుకుంది. దాన్ని రైల్వే మంత్రి కమ్ IT వ్యవహారాల మంత్రి అయినటువంటి అశ్విన్ వైష్ణవ్ ప్రకటించారు. ఆయన బ్యూరోక్రాట్ కాబట్టి ఎంత మేరకు చెప్పాలో అంత మేరకు చెప్పారు, మిగతా వివరాల గురించి ఆయన ఏం మాట్లాడలేదు. సో దీంతో పాటుగా ఎన్ఆర్సీకి, ఎన్పిఆర్ నేషనల్ పాపులేషన్ రిజిస్టర్, ఈ రెండింటి పనుల్ని కూడా దగ్గరుండి జరగబోతున్నాయి. ఇవన్నీ జరగాలంటే సిఏకి సంబంధించినటువంటి పని కూడా జరగాలి. సిఏఏకి సంబంధించినటువంటి పని ఇప్పటికే జరుగుతూ ఉంది, పెద్దగా ప్రచారం లేకుండానే దానికి సంబంధించినటువంటి కథ నడుస్తుంది. కొన్ని ఇస్లామిక్ దేశాల నుంచి మన మన దేశానికి వస్తున్నటువంటి ఐదు మతాలకు చెందినటువంటి మైనారిటీలకి పౌరసత్వం ఇవ్వడము, దానికి సంబంధించిన విధానాన్ని సరళీకరించడము, ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఎన్పిఆర్, సిఏఏ, ఎన్ఐసి, జనాభా లెక్క, అందులో కులగణన, ఇవన్నీ కూడా ఒకే దెబ్బతో చేసేందుకు నరేంద్ర మోడీ తన ప్లాన్ని క్యాబినెట్ క్యాబినెట్ కమిటీ ద్వారా ప్రకటించారు. ఇవి విపక్షాలను పూర్తిగా కన్ఫ్యూజ్ చేసింది. పార్టీలకి ఈ సమయంలో ప్రధాని మోడీ దీని గురించి మాట్లాడడం ఏంటని చెప్పి షాక్ అవుతున్నారు. ఇది బీహార్ ఎన్నికల గురించి తీసుకొచ్చారా అనేటువంటి ప్రశ్నలు, అనుమానాలు కూడా చాలా మంది రాజకీయ నాయకుల నుంచి వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి ఇప్పటికే బీహార్కి సంబంధించినటువంటి అన్ని పొలిటికల్ సర్వేలు, ప్రజాభిప్రాయ సర్వేలు బీజేపీ నితీష్ కుమార్ కూటమికి ఎడ్జనిస్తున్నాయి, ఇది ఖచ్చితమైనటువంటి విజయాన్ని సాధిస్తుందని చెప్తున్నాయి. సో దీంట్లో ఎటువంటి క్వశ్చన్ లేదు. రకరకాల కాంపిటీషన్స్ పర్మిటేషన్స్లో కూడా ఈ కూటమి విజయం తప్పనిసరిగా ఉంటుందని మొన్న నుంచి కూడా చెప్తున్నాయి ఈ సర్వే అంచనాలు. సో కాబట్టి ఈ కాస్ట్ సెన్సెస్ తీసుకురావడం వల్ల బీజేపీకి అదనంగా కలిసి వచ్చేది ఏమి ఉంటుందో నేను అనుకుని వచ్చే సంవత్సరం కొన్ని రాష్ట్రాలకి ఎన్నికలు జరుగుతున్నాయి, అస్సాం వంటి రాష్ట్రాలకి వాళ్ళకి. సో రెండు వేల ఇరవై ఆరులో కూడా జరుగుతున్నాయి. ఈ రాష్ట్రాల్లో ఎక్కడ కూడా క్యాస్ట్ not a factor అసలు. సో కులగణన వల్ల రాజకీయంగా మోడీ ఏమైనా లబ్ధి పొందుతారా? అది కనుక చూస్తే బీహార్లో ఎలాగో ఎడ్జ్ కనిపిస్తుంది, అస్సాంలో కానీ బెంగాల్లో కానీ ఇతర ఇతర రాష్ట్రాల్లో పార్టీ పరిస్థితి అక్కడ రాజకీయాలు కులాల రాజకీయాలు కావు. కాబట్టి ఇప్పటికిప్పుడు కాంగ్రెస్ని ఆటకట్టు చేయటం వల్ల కూడా బీజేపీ కలిసి వచ్చి ఏమీ లేదు. అస్సాంలో ప్రస్తుతం కాంగ్రెస్ చాలా బలహీనంగా ఉంది, బెంగాల్లో అసలు కాంగ్రెస్ పార్టీ ప్లేయరే కాదు. సో బీహార్లో కాంగ్రెస్ పార్టీ ప్లేయర్ కాదు, చాలా బేసిక్ ప్లేయర్ కూడా కాదు. కాబట్టి ఇలాంటి కులగణని ఎందుకు తీసుకొచ్చారు అనేది గెస్సింగ్ గేమ్ మొదలైంది. దీనివల్ల పెద్దగా లాభం లేకపోయినా ఇది తీసుకురావడం వల్ల విపక్షాలు ఏ గేమ్ చెక్ చేస్తున్నారు, ఏం ప్లాన్ చేస్తున్నారో తెలియట్లేదు. పహల్గామ్ సంఘటన తర్వాత యుద్ధం మేఘాలు ఆల్రెడీ ఉన్నాయనేటువంటి ఫీలింగ్లో రావటం, దీని ముందు తీసుకురావడం వల్ల సరిహద్దుకు అటువైపు ఉన్నటువంటి మన శత్రువులు కూడా కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి ఆల్రెడీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎందుకంటే అంత నార్మల్గా ఉంటే నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి భారతదేశం యొక్క భరోసా ఏమిటి? భారతదేశం ఏదైనా ఒక పెద్ద ఆపరేషన్ ప్లాన్ చేస్తుంది. ఈ ఆపరేషన్ ప్లాన్ చేసే ప్రయత్నాల్లో భాగంగా ఇదొక డికాయ్ ఆపరేషన్ లాంటిది చేస్తుందా అంటే దృష్టి మరలించినటువంటి ఆపరేషన్ చేస్తుందా అని కూడా క్వశ్చన్ చేయాలి. సో ఇది పాకిస్తాన్ కానీ ప్రపంచ దేశాలు అధ్యయనం చేసేటువంటి దేశాల సముదాయం వీళ్ళందరూ కూడా ఈ వారిని ఈ యొక్క భారత్ పాకిస్తాన్ యొక్క సంబంధాలను అధ్యయనం చేస్తున్న నిఘా పెట్టినటువంటి దేశాలకు కానీ ఈ ఎత్తు కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే సెన్సెస్ అనేది one one and half year పాటు జరిగేటువంటి ఒక కార్యక్రమం, ప్రక్రియ. One one and half year పాటు జరిగేటువంటి మొత్తం ప్రాసెస్లో పెద్ద ఎత్తున ట్రైనింగ్ ఇన్వాల్వ్ అవుతుంది, ఫీల్డ్ విజిట్స్ ఉంటాయి, పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సర్వశక్తులని సమీకరించి పని చేయాల్సి ఉంటుంది. యుద్ధ మేఘాలు అలుపుకున్నటువంటి ఈ టైంలో ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది ప్రభుత్వం అనేది కూడా ఒక ప్రశ్న. సో వచ్చే ఎన్నికల్లో మహిళా రిజర్వేషన్లు అమలు చేయడం కోసం నియోజకవర్గాల పునర్విభజన కావచ్చు పరిగణలో తీసుకుని ప్రభుత్వం చేసిందా, లేకపోతే పాకిస్తాన్ దృష్టిలో మరలించేందుకు జరిగిందా? ఇట్లా మొత్తానికి ప్రస్తుతం గెస్సింగ్ ఏం నడుస్తుంది. మీకు ఎందుకు అనిపించింది ఏంటనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.